పోలీసులు, బాధితులు, నిందితుల కథనం ప్రకారం జీడిమెట్లలో పదవ తరగతి చదువుతున్న ఒక మైనర్ బాలిక తన ప్రియుడితో కలిసి తల్లినే హత్య చేసిన సంఘటన ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర సంచలనం కలిగించింది. ఇక్కడ ఈ కేసు గురించి మాట్లాడుకోవాలంటే కన్న తల్లి పేరు అంజలి. అంజలికి ఇరవై సంవత్సరాల క్రితం పెళ్ళయింది. ఒక కూతురు పుట్టింది. తర్వాత భర్త చనిపోయాడు. అప్పుడు అంజలి రెండో పెళ్లి చేసుకుంది. రెండో భర్త ద్వారా ఒక కూతురు పుట్టింది. దురదృష్టవశాత్తు లాస్ట్ ఇయర్ రెండో భర్త ఈ యాక్సిడెంట్లో చనిపోయారు. ఇక అప్పటి నుంచి ఇద్దరు కూతుర్ల భారం తల్లి మీద పడింది. తల్లి అంజలి తెలంగాణ సాంస్కృతిక విభాగంలో ఒక ఫోక్ సింగర్. ఇలా ఇద్దరు కూతురుల్ని తను కష్టపడి పెంచి పెద్ద చేసింది. వాళ్ళ ఆలనా పాలన తాను దగ్గరుండి చూసుకునేది. ఈ క్రమంలో పదో తరగతి చదువుతున్న ఈ మైనర్ బాలిక ఇన్స్టా చూస్తూ ఉండేది. ఈ ఇన్స్టా చూసే క్రమంలో ఎనిమిది నెలల క్రితం ఈ మైనర్ బాలికకు నల్గొండ జిల్లాకు చెందిన శివాతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమ అనే ఆకర్షణలో పడింది. ఇక అప్పటి నుంచి ఫోన్లో ఎప్పుడు చూసినా చాటింగ్లు, కబుర్లు ఇవన్నీ చేస్తూ ఉండేది. ఇదంతా తల్లి గమనించింది. దాంతో వీళ్ళ ప్రేమ వ్యవహారం తెలిసి అంజలి కూతురుని మందలించింది. కానీ తల్లి చెప్పిన మాటలు ఆ బాలిక చెవికి ఎక్కలేదు. తన స్వేచ్ఛకి తన ప్రేమకి అడ్డు వస్తుందని భావించింది. శివ ఇంట్లో కూడా వీళ్ళ ప్రేమ విషయం తెలియటంతో శివ తల్లి కొన్ని రోజుల క్రితం అంజలి దగ్గరకు వచ్చి, మా వాడు మీ కూతురుని ప్రేమించాడు కాబట్టి నీ కూతురుని మా ఇంటికి పంపియండి అంటే అంజలి మళ్లీ మందలించింది. వీళ్ళ ఏజీ ఏంటి, వీళ్ళ చదువు ఏంటి, ఇప్పుడు వీళ్ళకి పెళ్లి ఏంటి అని ఒప్పుకోలేదు. ఇదంతా అంజలి పెద్ద కూతురు గమనించి తమ ప్రేమకు పెళ్లికి అడ్డు వస్తుంది, ఇక తల్లి తమ ప్రేమను ఎప్పుడు ఒప్పుకోదు అని నిర్ధారించుకొని తమ స్వేచ్ఛకి ప్రేమకి అడ్డుగా ఉన్న తల్లిని హత్య చేయాలని అప్పుడే నిర్ణయించుకుంది. వెంటనే శివాని కలిసి, మా అమ్మ మన ప్రేమకి అడ్డు వస్తుంది, నువ్వు మా అమ్మని చంపేయి అని చెప్తుంది. దానికి శివ నిరాకరించాడు. అయితే నేను చచ్చిపోయి నా చావుకు నువ్వే కారణం అంటూ లెటర్ రాస్తానని బెదిరించింది. దాంతో శివాకి ఏం చేయాలో తెలియక సరే అని చెప్తాడు.
అంజలిని హత్య చేయాలని ఇద్దరు నిర్ధారించుకొని ప్లాన్ వేసుకున్నారు. ప్లాన్లో భాగంగా ఈ సోమవారం సాయంత్రం చిన్న కూతురు ట్యూషన్కి వెళ్ళింది. అదే అదునుగా ఈ మైనర్ బాలిక తన ప్రియుడైన శివకి కాల్ చేసి ఇంటికి రమ్మంది. శివ తన తమ్ముడిని వెంట పెట్టుకుని వచ్చాడు. ఇంట్లో అంజలి కూర్చొని ఉంది. ఇద్దరు వెనక నుంచి చున్నీతో అంజలి మెడ చుట్టూ ఉరిలాగా బిగించి హత్య చేయాలని చూశారు. ఈ హఠాత్ పరిణామానికి అంజలి దిగ్భ్రాంతికి షాకు గురై పెనుగులాడింది. ఈ పెనుగులాడే క్రమంలో అంజలి కింద పడిపోయింది. తలకి దెబ్బ తగిలింది. ఆ రాపిడికి ఆ తాకిడికి ముక్కులోంచి రక్తం కారింది. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత అంజలి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతే అంజలి చనిపోయిందని భావించిన శివ శివ తమ్ముడు ఇద్దరు ఇంట్లో నుంచి పారిపోయారు. ఈ టైంలోనే ట్యూషన్కి వెళ్ళిన చిన్న కూతురు ఇంటి లోపలకు వచ్చింది. తన తల్లి పరిస్థితి చూసి కంగారు పడి, ఏంటక్కా ఏమైంది అని అడిగితే, ఏమీ కాలేదు కానీ నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి నా ఫ్రెండుని పిలుచుకురా అని చెల్లెల్ని ఇంటి నుంచి బయటికి పంపించేసింది వాళ్ళక్క. ఇక్కడ అంజలి కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుంది. కాళ్ళు చేతులు కదులుతున్నాయి. అంటే తన తల్లి ఇంకా చనిపోలేదా అని మైనర్ బాలిక శివాకు కాల్ చేసి, మా అమ్మ ఇంకా చచ్చిపోలేదు, నువ్వు వెంటనే వచ్చి చంపేయని ఫోన్ చేసి చెప్పడంతో శివ శివ తమ్ముడు ఇద్దరు మళ్ళీ అంజలి ఇంటికి వచ్చారు. పక్కనే ఉన్న సుత్తితో తల మీద మెడ మీద తల వెనక భాగంలో విపరీతంగా దారుణంగా కొట్టారు. కూతురు కూడా తన తల్లిని సుత్తితో దారుణంగా కొట్టింది. దాంతో ఆ దెబ్బలకి అంజలి చనిపోయింది. అంజలి చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత శివ శివ తమ్ముడు ఇద్దరు ఇంట్లో నుంచి పారిపోయారు. బయటికి వెళ్ళిన చిన్న కూతురు వచ్చింది. రక్తపు మడుగులో పడి ఉన్న తన తల్లి శవాన్ని చూసి దిగ్భ్రాంతికి షాకు గురై, ఏంటి ఏం జరిగిందని అడిగితే, ఏం కాలేదు, నువ్వు ఈ విషయం బయటికి చెప్పావంటే నిన్ను కూడా చంపేస్తానని ఈ మైనర్ బాలిక తన చెల్లెల్ని బెదిరించింది. ఈ లోపల చిన్న కూతురు అరుపులు కేకలకి ఏడుపులకి ఇరుగు పొరుగు వారు వచ్చారు. కనిపించిన దృశ్యం చూసి దిగ్భ్రాంతికి గురయ్యారు. పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వచ్చారు. సీన్ ఆఫ్ అఫెన్సీని బట్టి హత్య అని ఈజీగా పోలీసులకు తెలిసిపోయింది. అంజలి డెడ్ బాడీని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత పెద్ద కూతురును అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు ఆ అమ్మాయి చేత నిజాన్ని క్షణాల్లోనే రాబట్టారు. దాంతో పోలీసులు ప్రియుడైన శివాని, శివ తమ్ముడిని ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు.